హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Usharani Properties YouTube channel. Please like, share, subscribe. Thumbnail చూసి మమ్మీ ఎవడీడు అనుకున్నారు కదా, నేనేనండి ఎడిటింగ్ అది. ఓకే, ఇక టాపిక్ వెళ్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎర్రచందనం ఉంది. ఇది ఎర్రచందనం చెట్టు, తొమ్మిది సంవత్సరాలు ఎదిగిన చెట్టు అనమాట. ఇది వచ్చేసరికి అడ్రస్ మొరుసుమిల్లి అని చెప్పని అంటారండి. మొరుసుమిల్లిని మొరుసుమల్లి అని కూడా పిలుస్తారు. ఇది వచ్చేసరికి మైలవరం దగ్గర ఉంది, మైలవరం మండలం దగ్గర మొరుసుమిల్లి అనే గ్రామం అనమాట. ఇక్కడ రైతు వేసుకోవడం, ఇది మొక్కలు వేయడం జరిగింది. ఎప్పుడు తొమ్మిది సంవత్సరాలు అయింది వేసి. చూసారు కదా ఏ విధంగా ఎదిగిందో, చాలా మందాన్ని ఉందండి చెట్టు. ఈ చెట్టుకి ఈ ప్రహరీ కనబడుతుంది కదండి, ప్రహరీ పక్కనే మనది రెడ్ శాండల్ వెంచర్ వేయడం జరిగింది. ఇదిగోండి ఇది ప్రహరీ. ఇది యువతల లెఫ్ట్ సైడ్న మనం వెంచర్ వేయడం జరిగింది, ఎర్రచందనం వెంచర్ అనమాట. యాభై నాలుగు ఎకరాలు. ఇక్కడ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికన్నా మీకు ఇంట్రెస్ట్ ఉండి వచ్చి చూస్తా అంటే కనుక విజిటింగ్ అయితే ఫ్రీ విజిటింగ్ అండి, తీసుకెళ్ళి చూపిస్తాము. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. చూసుకోండి, ఆలోచించుకోండి, త్వరగా తీసుకోండి. ఎందుకంటే ప్లాట్స్ అయితే కనుక ఈ త్రీ త్రీ ఫోర్ డేస్లో పన్నెండు ప్లాట్లు అయితే బుక్ అయినాయి అనమాట. ప్లాట్లు బుక్ అయినాయి. చూసారు కదా, చెట్టు మటుకు నాకు రాగానే రావటం రావటం చూసి కొంచెం నేను దాని మీద ఉండిపోయిందండి. చాలా బాగుంది. తొమ్మిది సంవత్సరాలు మందం గల, చూడండి ఎంత మందాన్ని ఉందో, ఎంత ఎత్తున ఉంది అది. అది ఈ వెంచర్లో ఈ వెంచర్ యొక్క డీటెయిల్స్ అనేవి మొత్తం మీకు వివరంగా వివరంగా చెప్తానండి. చూడండి, ఇది రెండు సంవత్సరాలు అయిందండి వేసి. ఈ మొక్కలు సంవత్సరన్నర రెండేళ్ళ మొక్కలు ఇవి. ఇటు పక్కనే సంవత్సరన్నర అయ్యండి. కొంచెం పైకి వెళ్ళి చూపిస్తాను. ఆ పైన కనబడుతున్నాయి కదండి, అదిగోండి అవి ఇక్కడ ఇక్కడ కనబడుతున్నాయి అన్నీ రెండు సంవత్సరాల మొక్కలు అండి. ఇవన్నీ నేల కూడా చాలా బాగా సపోర్టివ్గా ఉంది. టెస్టింగ్ కూడా చేశారు, చాలా బాగా అనుకూలంగా ఉంది. ఎర్రచందనం పండే మొత్తం ఫెసిలిటీస్ అన్నీ మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. నేలకి చాలా అనుకూలంగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా. తర్వాత ఎక్స్టెండ్ చేస్తారండి. ప్రస్తుతానికి ఉన్నది యాభై నాలుగు ఎకరాలు, అవతల ఎక్స్టెండ్ చేస్తారు ఇంకా. అది వచ్చేసరికి అరవై మూడు ఎకరాలు ఉందండి. అది అది కూడా ఎక్స్టెండ్ చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇందులో అయితే ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఎదిగిన మొక్కల్లో తీసుకుంటాం బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం. ఇక్కడ గజం వచ్చేసరికి ఐదు వేల ఐదు వందల రూపాయలు ఉందండి ప్రస్తుతానికి. రేపు ఎలక్షన్ దాటిన తర్వాత అయితే రేట్ అయితే చేంజ్ అవుద్ది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక త్వరగా ఈ లోపే వచ్చి మీరు బుక్ చేసుకోండి. చూసారు కదా, ఎర్రచందనం ఉంది. ప్రకాశం డిస్టిక్కే కాదండి, ఇక్కడ కూడా పండుతున్నాయి. ఆల్రెడీ కటింగ్కి వచ్చినాయి మొక్కలు. అక్కడ ఇక్కడ ఉన్న రైతు కూడా తర్వాత వెళ్ళటం మాట్లాడటం జరిగింది. అతను కూడా చెప్పాడు కటింగ్కి వచ్చింది, పలానా టింబర్ డిపో అతను ఎవరో విజయవాడ సంబంధించిన అతను తీసుకున్నారు. అమౌంట్ కూడా బాగానే ఇచ్చారు. అమౌంట్ అనేది డిస్ప్లే చేయట్లేదు. ఆ అమౌంట్ కూడా భారీ అమౌంటే.
దగ్గర దగ్గరగా ఒక ఎనిమిది టన్నుల వరకు వచ్చిందని చెప్పి అన్నారు. ఆ మూడు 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 నాలుగు మొక్కలు ఏదో చెప్పారు ఆయన. మూడు నాలుగు చెట్లు అయితే కటింగ్కి అయితే ఇవ్వడం జరిగింది. అమౌంట్ అయితే కనుక బాగానే ఇచ్చాను. ఆయనే రెండు మూడు రకాలుగా చెప్పాడు అమౌంట్. అది కూడా పెద్ద అమౌంటే, అది మీకు <laughs> డిస్ప్లే వివరంగా చెప్పలేను అది పర్టిక్యులర్గా, ఎందుకంటే ఆ అమౌంటే అంటారు మళ్ళీ. చూశారు కదా, ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్న అంతర్జాతీయ మార్కెట్ భారీ డిమాండ్ ఉన్న చెట్లు ఎర్రచందనం చెట్లు అనమాట. అవి ఎవరన్నా చెప్పారు చెప్తారు ఇట్లానే. ఇంత విలువైన చెట్లు సాగు చేయడం అనేది ఇప్పటివరకు చట్టవిరుద్ధంగా చూశారు. కానీ ఇప్పుడు అది గవర్నమెంట్ మనకి లీగల్గా పర్మిషన్ ఇచ్చిందండి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇచ్చింది. చూస్తున్నారు కదా చెట్లు. ఎర్రచందనం నిషేధిత జాబితాలో ఉండటంలో సాగు చేసుకొని అమ్ముకోవటం కష్టం అనే భావనలో చాలామంది ఔత్సాహికులు వెనకబడి వెనకడుగు వేస్తున్నారండి. అయితే ఇప్పుడు ఎర్రచందనం సాగు చేసుకునే చేసుకొని టైంలో ఫారెస్ట్ అధికారులు అనుమతి తీసుకొని అమ్ముకునేందుకు ప్రభుత్వం వాళ్ళు మనకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అది ఎవరి ద్వారా అమ్మాలి ఏంటనేది అంటే కంపెనీ వాళ్ళే బై అండ్ సెల్లింగ్ అనమాట. బయింగ్ అండ్ సెల్లింగ్ అది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. చూసారు కదా, కొంచెం అది నాది మొబైల్లో తీసా కదండి, కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, కొంచెం ప్లీజ్ అర్థం చేసుకోండి. చూసారు కదా, మనకి థర్టీ ఫైవ్ ఫీట్ రోడ్ ఇచ్చారండి. Thirty five forty feet road ఇచ్చారు చక్కగా, చాలా అనుకూలంగా ఉందన్నమాట. ఈ ఎర్రచందనం చెట్లు ఎక్కువగా రాయలసీమలోని శేషాచలం అడవుల ప్రాంతంలో చిత్తూరు, నెల్లూరు, కడప, కర్నూలు జిల్లాలో శేషాచలం, వెలుగొండ, పాలకొండ, లక్కమల్ల, నల్లమల అడవులు తూర్పు కనుమల్లో విస్తరించి ఉంటాయండి. అవి అడవుల్లో పెరుగుతాయి కదా, అక్కడ అక్కడున్న ఇది అలాగనమాట. కాకపోతే ఏంటంటే అక్కడ నేలకి ఇక్కడ నేలకి తేడా ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇక్కడ కూడా అక్కడ త్వరగా పెరుగుతాయి, ఇక్కడ కొంచెం టైం తీసుకుంటాయి, అంతే తేడా అనమాట. ఎక్కువగా శేషాచలం, వెలుగొండ మాత్రం ఎర్రచందనం అధికంగా పెరుగుతుంది. ఇక్కడ ఇక్కడ పెరిగే ఎర్రచందనంలో ఎక్కువ ఔషధ గుణాలతో పాటు చేవ మంచి రంగు నాణ్యత కలిగి ఉంటాయి అక్కడ ప్రకాశం జిల్లా. సేమ్ అదే ఇక్కడ కూడా ఏంటంటే ఒక్కొక్క land
land బట్టి కొంచెం మనకి ఎక్కడైతే టైం తీసుకుంటుంది, అంతే తేడా. దానికి దీనికి పెద్ద టైం తేడా అయితే ఏమి ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ డిస్ప్లే అవుతుంది కదండి, ఆ నెంబర్కి కాల్ చేసి విజిటింగ్ చేయండి. Thank you friends, thank you so much.